ఆ నేను ఎంతకాలమే సమర్పించుకుంటానండి, నలభై రోజుల వరకు సమర్పించుకుని బతుకుతానండి, లేకపోతే నేను నాకు ఉద్యోగం వచ్చేంత వరకు నేను ప్రభువుకు సమర్పించుకుని ఉపవాసం చేస్తానండి, లేకపోతే నాకు పెళ్ళయ్యేంత వరకు, గర్భఫలం వచ్చేంత వరకే, నా ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చేంత వరకే, నాకు ఇల్లు వచ్చేంత వరకే, ఎంతవరకే అండి. మన సమర్పణలు ఎలా ఉంటాయి? పని అయిపోయాక సమర్పణ లేదు, యేసు ప్రభు లేదు, మొత్తం గాలికే, మొత్తం అంతా మనం గాలికి తిరుగుతూ ఉంటాం. సమర్పణ అంటే అర్థం ఏంటంటే ఆ రోజు వరకు, ఆ కార్యం జరిగేంత వరకు కాదండి. రోమపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం మనం చదువుతాం. మనం సమర్పించుకోవాల్సింది ఏంటిది అనే దాని గురించి మనం చదువుతాం. ఏంటంటే సజీవ యాగముగా మీ శరీరాలను ఏం చేయండి, ప్రభువుకు సమర్పించుకోవాలి.
మీ శరీరములను.
ప్రభువు తన ప్రాణాన్ని ధారపోస్తున్నప్పుడు, సమర్పించుకున్నప్పుడు మనం మన జీవితాన్ని ఇవ్వలేమా? ఆయన కొరకు బ్రతకడం లేవు. ఆయన మన కొరకు చనిపోయాను, మనం ఆయన కొరకు ఏం చేయాలి? చావక్కర్లా. మనం ఆయన కొరకు ఏం చేయాలి? జీవించాలి, అంతే సమర్పణ.